Hi, hello, namaste. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? ఈరోజు చిన్న చిన్న టిప్స్ తోటి మనం కిచెన్ని ఎలా అందంగా ఉంచుకోవచ్చు, అలానే కొన్ని కొన్ని ఫన్నీ అండ్ కొన్ని మోటివేషనల్ వర్డ్స్ ఈ వీడియోలో చెప్తాను. ఈరోజు నేను బెండకాయ టమాటా చేస్తున్నానండి. అది అందరికీ వచ్చిందే కాబట్టి దాని గురించి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ కాకుండా కొంచెంగా బ్రీఫ్, కొంచెంగా సింపుల్గా చెప్పేసేస్తాను. తాలింపు గింజలు వేసేసుకున్నాను. అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకున్న. బెండకాయల్ని జిగురుగా వండుకోవటం ఇష్టం లేని వాళ్ళు ముందుగానే మనం వాటిని కట్ చేసి, కడిగి, తుడిచి, కట్ చేసి పక్కన పెట్టుకుంటే ఒక అరగంటకి అలా ఫ్యాన్ కింద ఉంచేస్తే మనం ఫ్రై చేసేటప్పుడు ఆ గమ్ము అంతగా మనకి పట్టదు. ఇవన్నీ చేస్తాను. టేబుల్ టెన్నిస్గా నేను పక్కన పాలు పెట్టుకున్నాను, ఇంకో పక్కన వెజెస్ కట్ చేసుకున్న. చా అంటే ఒక్కోసారి టయాన్ని బట్టి మనం కట్ చేసి అప్పుడు వంట స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్కోసారి ఏంటంటే వంట చేస్తూ కూడా కట్ చేసుకోవచ్చు, మన వీలును బట్టి అది. ఇంకా అలానే ఇప్పుడే బియ్యం కడిగేసి నేనైతే వన్ అవర్ నానబెడతానండి. బియ్యం అనేది నానబెట్టడం అనేది half an hour to one hour వరకు మంచిది అని అంటారు. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి అని అంటారు. కాబట్టి అవి అందరికీ తెలుసు, మ్యాక్సిమం చాలామందికి తెలుసు. కాబట్టి వాటి గురించి ఇప్పుడు అంత బ్రీఫ్గా అయితే చెప్పట్లేదు. కాకపోతే పిల్లలు కనుక మనకి తినరు అనుకున్నప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడం నేర్చుకోండి. ఇంకా నేను ఆ టమాటాలు కట్ చేసిన దాని మీదే ఈ రాళ్ళ ఉప్పు కూడా వేసుకున్నాను. నాటు టమాటాలు అనుకోండి, మనము టమాటాలు వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించాక అప్పుడు వాటిల్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యిద్ది కాబట్టి అప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు. కానీ ఈ కొన్ని నాటు నాటి అయినా సరే ఇప్పుడు అంత మెత్తగా ఏమి ఉండట్లేదు, ఉన్నాయి మనం వాడట్లేదు కాబట్టి అలా వాటిల్లోనే ఉప్పేసేసి మూత పెట్టేస్తా. ఇక్కడ ఏంటంటే నేను కుక్కర్ రైస్ కుక్కర్లో వండినా సరే నేను అత్తెసరే పెడతా. అత్తెసరు మీన్స్ మనకి సెకండ్ రెండు ఇంచుల వరకు ఉంటుంది కదా ఫింగర్స్ మీద, ఆ టూ ఇంచెస్ వరకు వచ్చినప్పటిదాకా నీళ్లు పోస్తారనమాట. సో ఇంక మళ్ళీ మనం దాని జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమీ మర్చిపోకుండా ఉండడానికని ఒక గిన్నెలోని ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పొడి, ధనియాల పొడి అన్నీ వేసేసి ఇవి అన్నీ మగ్గాక అప్పుడు వేసేసాను. అంటే ఒక్కొక్కసారి కూడా వేసుకోవచ్చు, అది మన టయాన్ని బట్టి ఉండిద్ది అనమాట.
కొంచెం హడావుడిగా లేకపోతే ఇంకేదన్నా మన మైండ్లో రన్ అవుతుంది అనుకున్నప్పుడు అలా వేసి పెట్టేసి పక్కన పెట్టుకుంటే మంచిదన్నమాట. గిన్నెలో వేసి పెట్టుకుంటే. ఇక్కడ ఏంటి అని అంటే నేను మ్యాక్సిమం ఏ కూరకైనా హాట్ వాటరే యూజ్ చేస్తాను. ఎందుకంటే అది నిల్వ ఉన్న ఇన్ కేస్ మనం నెక్స్ట్ డేకి కాస్త ఉంచుకున్నా కానీ అస్సలు పాడవదు. టూ త్రీ డేస్ వరకు కూర అనేది పాడవదు. అండ్ టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. అండ్ కారం ఏదైనా కానీ ఉంటే అది కూడా కొంచెం తగ్గిద్ది అని అంటారు. నేను ఎక్కడో విన్నాను. సో నాకైతే ఓకే అని అనిపించింది. వేడి నీళ్ళు పోయడం వల్ల మనకి ఇబ్బంది ఉండదు అనేసి. అలానే మిగిలిన దోశ పిండిని కూడా తీసుకెళ్ళి అప్పుడే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే ఏంటంటే మనకి తర్వాత రోజుకి మరీ ఎక్కువ పులుపు కాకుండా ఉంటుంది. సమ్మర్ కదా, ఊరికనే పిండి మనం పట్టుకున్న పిండ్లు, వేసిన తోడు అన్నీ పులిసిపోతున్నాయి కదా. సో వెంట వెంటనే మనం తీసి మనకెంత అవసరం అంత ఉంచుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి టైం సేవ్ అయితే మళ్ళీ మళ్ళీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఇక్కడ చెప్పాను కదా, డైలీ మనం కిచెన్లో వర్క్ చేసేటప్పుడు ఒక్క ఐదు నిమిషాలు, రెండు నుంచి ఐదు నిమిషాలు టైం కేటాయిస్తే కిచెన్ నీట్గా ఉండిపోయిద్ది.
నానా ఏయ్ లే
మనం కట్ చేసుకునేటప్పుడు ప్లేట్లోనో లేదా దేని మీదన్నా పెట్టుకొని కట్ చేసుకోవచ్చు.
రేయ్ లెగు.
లేదు అని అంటే ఇలా పెట్టు ఇలా కట్ చేసినవి కూడా బండ మీద కట్ చేసినవి కూడా తీసేసి అప్పటికప్పుడు డస్ట్బిన్లో వేసుకొని తుడిచేసుకున్నాం అనుకోండి, ఇంకా చీమలు బొద్దింకలు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఇన్ కేస్ ఎవరైనా వచ్చినా లేదు మన కిచెనే మనకే అందంగా నీట్గా కనిపించిద్ది. నీట్గా కనిపించింది అనుకోండి ఇంకెన్ని వంటలైనా చేయాలనిపించిద్ది. ఎక్కడి ఎక్కడ పెట్టుకొని ఉన్నామనుకోండి, పిల్లలు కాదు పెద్దలు కాదు మనకే తినాలన్నా కానీ అబ్బా ఇప్పుడు ఎవడు వెళ్ళి అవన్నీ సర్దేసి మళ్ళీ ఇంకో స్నాక్ చేయాలి అనే ఆలోచన వచ్చింది. కాబట్టి ఎప్పుడూ నీట్గా పొయ్యి గట్టు అనేది మనకి నీట్గా ఉందనుకుంటే ఒకటికి నాలుగు కూరలు చేయాలన్నా నాలుగు పనులు చేయాలన్నా కానీ హ్యాపీగా ఉండిద్ది. ఈ స్పాంజులు అనేది అందరూ దగ్గర పెట్టుకుంటే బెటరు. క్లాత్లు అంటే కొంచెం సేపు కొన్ని రోజులకి జిడ్డు పట్టేస్తాయి. అలా కాదు, మనం దీన్ని తుడిచేసాక సోప్ తోటి లాస్ట్లో డైలీ ఒక్కసారి వాష్ చేసామనంటే ఇంక మళ్ళీ నెక్స్ట్ డే వరకు దాన్ని మళ్ళీ మనం ట్వంటీ ఫోర్ అవర్స్ యూజ్ చేసినా కానీ అది అంతగా జిడ్డు పట్టదనమాట. సో ఇలా తుడిచేసుకున్నా కానీ ఉన్న ఆయిల్ అదంతా కానీ వచ్చేస్తుంది. అలానే ఇప్పుడున్న అంట్లు కూడా ఎప్పటికప్పుడు తోమేసేసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలకి కాలేజీలు తెరిచిన అది హాఫ్ డేస్ లేదు, కొంతమంది కంప్లీట్గా క్లోజ్ చేశారు కాబట్టి ఇంకా పిల్లలు వెళ్ళిపోయిందాక కాస్త కిచెన్ కిష్కింధకాండ లాగానే ఉండిద్ది కానీ సుందరకాండలాగా మాత్రం ఉండదు. కానీ ఉంది కదా అని అలానే వదిలేయొద్దు. అటు కిష్కింధకాండ కాకుండా ఇటు సుందరకాండ కాకుండా మధ్యకాండంలో ఉంచేద్దాము. ఓకేనా? ఊరికే అలా చెప్పాను. నిజంగా అంటే పిల్లలు ఉంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుందండి పని, మనకు కూడా లేజీగా అనిపించేసిద్ది. చివరాఖరికి ఇలా అయితే ఉంచేసుకున్నాను. <sighs> ఇంకా ఏదేమైనా కానీ ఇప్పుడు టీనేజ్ పిల్లలందరికీ మనం ఎలా ఆలోచిస్తామంటే అసలుకి ఏ కష్టం లేకుండా పెంచాలి అని అనుకోవడం చాలా తప్పండి.
మ్యాథ్స్ స్టడీ కూడా స్టార్ట్ చేసింది. అందుకే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ ఫోకస్ అండ్ పర్ఫెక్షన్ చూసి నేనే సర్ప్రైజ్ అయ్యాను.
మన కష్టం మనం ఎంత పడుతున్నాం అనేది కూడా పిల్లలకి తెలియాలి.
ఇలా ఎటువైపు క్రాఫ్ట్స్ చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళకి స్నాక్గా మ్యాంగోస్ కట్ చేశాను.
పిల్లలకి కష్టం అనేది తెలిసింది, అర్థం చేసుకున్నారు అని అంటే వాళ్ళు ఫ్యూచర్లో బాగుపడతారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంట్లో ఎటువైపు చూసినా సరే ఆ క్రాఫ్ట్స్కి సంబంధించిన మెటీరియల్సే ఉంటాయి.
లేదు కష్టం తెలియకుండా పెరుగుతున్నారు అని అంటే మీరెన్ని చెప్పినా కానీ ఆ పిల్లలైతే అంతగా మనం అనుకున్న రూట్లో అయితే వెళ్ళరు అనేసి నేను అన్-, నాకు అనిపించింది.
ఇక ఆ తర్వాత నేనైతే క్రాఫ్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. లంచ్లోకి ఫస్ట్ అయితే రైస్ని నానబెట్టుకొని ఉడికించుకుంటూ ఉన్నాను. కొన్ని టమాటాస్ని అలాగే చింతపండుని కొద్దిగా పసుపు, ఉప్పు అన్నింటినీ వేసి బాయిల్ చేసుకుంటాను.
ఇంక ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, మా వాడికి సమ్మర్ క్యాంప్ అండి. అంటే మా అమ్మాయి లేదు.
ఈరోజు లంచ్లోకి స్పెషల్గా మటన్ కీమా curry చేస్తూ ఉన్నాను.
సో ఇంట్లో మా అమ్మాయి లేకపోయేటప్పటికి వీడికి బోర్ కొట్టేస్తుంది.
దానికోసమని జింజర్ గార్లిక్ పేస్ట్ కావాలి కదా, ముందుగా అయితే వెల్లుల్లిని ఇలా ఒలిచి పెట్టుకుంటున్నాను.
పద్దాక వచ్చేసి నన్ను కదులు కదిలించుకుంటూ ఉన్నాడు. సర్లే కాసేపు ఇది తీసుకొచ్చి ఇట్లా ఊగిచ్చాడనమాట.
వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, కుకింగ్, క్లీనింగ్ అండ్ వాషింగ్ ఇవన్నీ కూడా సైమల్టేనియస్గా చేసుకుంటానని.
సో ఓకే కాసేపు ఆడుకోవాలేమో అని చెప్పేసి ఆడుకుంటుంటే ఇంకా వాడు ఎంత హుషారుగా తిరుగుతున్నాడో చూడండి.
ఈ మల్టీ టాస్కింగ్ నాకు చాలా బాగా హెల్ప్ అయిందనే చెప్పాలి.
పిల్లలకైనా వీళ్ళకి కూడా సమ్మర్ క్యాంపు, సమ్మర్ ఆటలు పాటలు అన్నీ కావాలి.
చూసేద్దాం రండి. ముందుగా ఇలా మిక్సింగ్ బౌల్లోకి కీమాను తీసేసుకొని ఒక పసుపు, ఉప్పు వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి.
వాటిని ఆడిస్తా ఇక్కడ టీవీలో నాకు నచ్చిన వాళ్ళ వీడియోస్ చూస్తా నేను ఒక పక్క అది ఒక పక్క ఇది చేస్తున్నాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కీమాను యాడ్ చేసేసుకొని ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇంకా వీడు మాత్రం ఎంత మొండోడంటే నోట్లో ఏదైనా దొరికిందంటే మాత్రం వదిలిపెట్టడు. అలా అని మన నుంచి వెళ్ళిపోతాడా అంటే అసలు వెళ్ళడు, మన చుట్టూతే తిరుగుతాడు అనమాట.
జస్ట్ కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేస్తే సరిపోతుంది. విజిల్ పెట్టేసుకొని బాయిల్ చేసుకోవడమే.
ఆడించాలి, పద్దాక ఆడించాలన్నమాట. సో ఇక్కడ ఏంటిది తాపకి బయటకు ఊసేస్తున్నాడు అనుకుంటున్నారా?
ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమని ఇంకొంచెం సాఫ్ట్గా కుక్ చేస్తాను. దాదాపు five to six whistles వచ్చే
అది tissue paper చి-, పెద్దది నేను తీసుకున్నా, పక్కన పెట్టాను, తుడిచేసి చేయి తుడిచి అది నోట్లో పెట్టుకున్నాడు. తీసుకున్నానని చిన్న ముక్క తిన్నాడు. అది తీ కాసేపు బయటకు వదిలేస్తే కాసేపు మళ్ళీ నోట్లో వేసుకున్నాడు. అందుకని అది కూడా తీసేసాను అనమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.